పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా గాయపడ్డ ఆడబిడ్డ.
ముఖ్యంగా బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు, అలాగే ఎస్టీలు వీళ్ళందరూ కూడా మనం జగనన్నతోనే ఉండాలి. అలాంటి వ్యక్తి కానివ్వండి, బీసీలకు కానివ్వండి, మైనార్టీలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి సంక్షేమంలో కూడా పెద్దపీట వేసి మనం మన ప్రభుత్వం అంటే సంక్షేమం, అభివృద్ధి, అది కూడా సామాజిక తగ్గ తనయుడు అనిపించుకోవాలని ఎంతో తన ప్రాణాలైనా సరే ప్రజల కోసం అర్పించే మన జగనన్న కోసం మనం అందరం కూడా ఈ రోజున ఈ సామాజిక సాధికార యాత్రను మనం చేసుకుంటా ఉన్నాం. ఈ రోజున చిలకలూరిపేట నియోజకవర్గానికి జగనన్న గారికి మరి ఆత్మ అనంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. మరి విజయసాయి రెడ్డికి పేరు పేరు, ఎందుకంటే దాదాపు పదిహేను మంది ఉన్నారు నాన్నగారి స్నేహితులు ఇక్కడ. అందరి పేర్లు చెప్తా ఉంటే సభా సభ మొత్తం వృధా చేసిన వాడిని అవుతాను.
వర్ధిల్లాలి మల్లెల రాజేశ్వర గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లెల రాజేశ్వర గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లెల రాజేశ్వర గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే మల్లెల రాజేశ్వర గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే. ఇప్పుడు వర్ధిల్లాలి మల్లెల రాజేశ్వర గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లెల రాజేశ్వర గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లెల రాజేశ్వర గారి నాయకత్వం. ఇప్పుడు మన కోఆర్డినేటర్ మల్లెల రాజేష్ గారు విజయసాయి రెడ్డి గారిని అలాగే ఎమ్మెల్సీ రాజశేఖర్ గారిని పుష్పగుచ్చంతో సత్కరిస్తా ఉన్నారు. అలాగే కళ్యాణ్ చక్రవర్తి, అలాగే
పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా గాయపడ్డ ఆడబిడ్డ.
మీరంతా పక్కకు పోవాలి, అటు పోవాలి.
శ్రేయోభిలాషులు, అలాగే ఇక్కడికి ముఖ్య అతిథిగా ఈ రోజున ఈ సాధికార సామాజిక సాధికార యాత్ర మా నమ్మకం నువ్వే జగనన్న అని తెలియజేసేందుకు తెలియజేసేందుకు వేలాదిగా ఆయన సారథ్యాన్ని బలపరిచేందుకు ఏదైతే తొమ్మిది సంవత్సరాల అహర్నిశ కృషి ఏదైతే జరిగిందో ఆ అహర్నిశ కృషిని పూర్తిగా.